Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా ఓ చక్కని కథతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అన్నట్టు కథ నచ్చితే లైక్ చేయడం, వీలైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఓకేనా? కథలోకి వెళ్ళిపోదాం. ఒక మంచి సుప్రసిద్ధ శైవక్షేత్రంలో పూజారిగా పనిచేస్తున్నాడు ఒక ముసలాయన. ఆయన వయసు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు. అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి ఒక అమ్మాయి వచ్చింది. కొన్ని కఠినమైన ప్రశ్నలు అడిగి మంచి పేరు సంపాదించుకుందాం అనుకుంటూ ఆవిడ వచ్చింది. ఇంటర్వ్యూ మొదలైంది. నమస్కారం అండి పూజారి గారు అంది. ప్రతి నమస్కారం చేశాడు ఆయన. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుడిలో పూజలు చేస్తున్నారు అంది ఆవిడ. దాదాపు నలభై సంవత్సరాలు అవుతుందమ్మా అన్నాడు ఆయన. అవునా, సరే, ఇన్ని సంవత్సరాల్లో మీరు దేవుణ్ణి ఎన్నిసార్లు చూశారు అంది ఆవిడ కళ్ళెగరేస్తూ. ఎక్కడమ్మా, నేను దేవుణ్ణి చూడలేదు అన్నాడు నిజాయితీగా. అవునా, ఇన్ని సంవత్సరాలు ఒక్కసారి కూడా దేవుణ్ణి చూడలేదు, మరి ఇంకా ఎందుకు పూజలు చేస్తున్నారు? మీ సమయం వృధా అవుతోంది కదా అంది కాస్త అపహాస్యం కూడిన నవ్వుతూ ఆమె. జీవితంలో ఎందరిని చూశాడు ఆయన. ఆమె అపహాస్యాన్ని, ఆమె ప్రశ్నలోని వెకిలితనాన్ని అర్థం చేసుకున్నాడు. అవునమ్మా, కేవలం మమ్మల్ని మాత్రమే ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు మీరు. మీరు పేరు సంపాదించుకోవాలంటే మా మతం మీదే మీరు ఆధారపడాల్సి ఉంటుంది కదా అన్నాడు ఆయన. అలా కాదు, జవాబు ఉంటే చెప్పండి, సూటిగా ప్రశ్న అడుగుతున్నాను కదా అంది ఆవిడ. మీరు అడిగే ప్రశ్నలు మమ్మల్ని బాధిస్తాయని తెలిసినా కూడా మీరు ఇలాంటి ప్రశ్నలు వేస్తూనే ఉంటారు కదూ. అయితే సరే, నీలాంటి వాళ్ళు మరోసారి ప్రశ్న అడగకుండా నేను రెండు ప్రశ్నలు అడగనా నిన్ను అన్నాడు ఆయన. ఇతనేమడుగుతాడులే సరే అనుకుని అడుగు అంది ధైర్యంగా ఆమె. సరేనమ్మా, మొదటి ప్రశ్న అడిగే ముందు మీ అమ్మగారికి క్షమాపణలు అన్నాడు. ఎందుకు అందావిడ. సరే ప్రశ్న విను అన్నాడు. మీరు మీ అమ్మగారికి ఎన్నో సంతానం? నాలుగో సంతానం అండి అందావిడ. నీకు మీ నాన్నగారిని మొదట పరిచయం చేసింది ఎవరు? మా అమ్మగారే చెప్పారు ఇతను మీ నాన్న అని అందావిడ. అంటే అతను మీ నాన్న అయ్యుండొచ్చు, కాకపోయి కూడా ఉండొచ్చు కదా అన్నాడు సూటిగా. ఆ జవాబు ఆమె గుండెని తాకింది. ఆమె కోపం కూడా వచ్చింది. ఏమిటి మాట్లాడుతున్నారు మీరు అందావిడ. ఇలాగే నీ ప్రశ్న కూడా నన్ను కాస్త నొప్పించిందమ్మా. అయితే జవాబు విను. మీ అమ్మ చెప్తేనే నువ్వు అతన్ని నమ్ముతున్నావు, ఇదే కదా నీ జవాబు అన్నాడు సూటిగా. అవును, మా అమ్మ చెప్తేనే నమ్ముతున్నాను అందావిడ. సరేనమ్మా, మొదటిది అయిపోయింది. ఇక రెండవది, మీది పట్నం కదా, కుక్కల్ని పెంచుకుంటారా అన్నాడు. అవును పెంచుకుంటాం, కాకపోతే వీధి కుక్కలు కాదు, ఖరీదైనవి, మేలుజాతివి అందావిడ కళ్ళెగరేస్తూ. మాది పల్లెటూరు కదమ్మా, మాకిక్కడ వీధి కుక్కలే ఉంటాయి, వాటికి విశ్వాసం చాలా ఎక్కువ అన్నాడు తీక్షణంగా కళ్ళలోకి చూస్తూ. ఆమెకు అర్థం కాలేదు. ఇప్పుడు నన్ను కుక్కతో పోలుస్తున్నాడా లేదా విశ్వాసం లేదని అంటున్నాడా అన్నట్టుగా చూస్తోంది.
మా ఊర్లోకి ఎవరైనా దొంగొచ్చాడనుకో, చూసిన కుక్క వెంటనే గట్టిగా ఒక రకంగా అరుస్తుంది. ఆ అరుపు విన్న తర్వాత మిగతా కుక్కలు దాన్ని గ్రహించి అవి కూడా అరుస్తాయి. ఎందుకో చెప్పు అన్నాడు. ఎందుకేమిటి? మొదటి కుక్క దొంగని చూసింది కాబట్టి దాని అరుపు విని మిగతా కుక్కలు కూడా అరిచాయి అందావిడ. ఎటువంటి వివేచన లేని ఒక కుక్క తన జాతికి చెందిన మరో కుక్క అరవగానే అది దొంగనా ఎవరా అని గ్రహించి అరవగలిగిందా లేదా అన్నాడు సూటిగా. ఆమెకు అర్థం కాలేదు. ఈ కుక్కల గురించి ఎందుకు చెప్తున్నారు అందావిడ. జవాబు ఉందమ్మా, విను. ఏమాత్రం వివేచనం లేని ఒక కుక్క మాటను మిగతా కుక్కలు నమ్మాయా లేదా అన్నాడు సూటిగా. అవును నమ్మాయండి అందావిడ. అలాంటప్పుడు ఎందరో మునులు, ఎందరో తపోధనులు, ఎందరో ఋషులు, ఎందరో దేవుడు ఉన్నాడని చెప్పినప్పుడు వారి భావితరాలమైన మేము దేవుని నమ్మకుండా ఎలా ఉంటాం? ప్రతి పుట్టలోనూ, ప్రతి రాయిలోనూ, ప్రతి ఆకులోనూ, ప్రతి కొమ్మలోనూ, ప్రతి చోట దేవుని చూడగలిగే గొప్ప సంస్కృతి కేవలం మన హిందూ సంప్రదాయంలోనే ఉంది. మన హిందూ సంప్రదాయం యొక్క బలమైన పునాది ఏంటో తెలుసా? నమ్మకం. ఈ నమ్మకం వల్లే ఈ జాతి ఇన్ని తరాలుగా ఇంకా నిలబడుతూనే ఉంది. మన సంస్కృతిని, మన సంప్రదాయాలను కాపాడుకున్నంతకాలం దేవుడు ఉన్నట్టే, దేవుడు మనలోనే ఉన్నట్టే అన్నాడు ఆయన. ఆమె కాస్త అర్థమవుతూనే ఉంది. ఇంకా అర్థమయ్యేలాగా ఇంకో జవాబు చెప్పాడు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు రాముడు లేడన్నాడు. రామసేతు చూయించగానే ఎక్కడ వాళ్ళక్కడే గప్చుప్ అయిపోయారు. కృష్ణుడే లేడు, అంతా వట్టి నాటకం అన్నారు. మహాసముద్రంలోని ద్వారకం చూయించగానే ఏం మాట్లాడాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. మీలాంటి వాళ్లకు రుజువులు చూపాల్సిన అవసరం మాకేమీ లేదు. ప్రతిదానికి కాలమే సమాధానం చెప్తుంది. ప్రశ్నలు అడిగిన నీలోనూ, జవాబు చెప్పిన నాలోనూ దేవుడున్నాడు. ఇది నా నమ్మకం. ఇకపైన గట్టిగా ధైర్యంగా జవాబు చెప్పగలిగేటట్టు ఉంటేనే మా మతం గురించి, మా ధర్మం గురించి, మా దేవుడి గురించి మాట్లాడమ్మా. లేకపోతే దయచేసి మాట్లాడకు. ఎందుకంటే నాకన్నా ఎక్కువగా నొప్పించే ప్రశ్నలు చాలామంది దగ్గర ఉన్నాయి. కేవలం వాళ్ళు అడగడం లేదు అంతే అంటూ వెళ్ళిపోయాడు ఆ పెద్ద ఆయన. వెంటనే ఆయన ముందుకు వెళ్ళి పాదాలకు నమస్కరించి, మీ అనుభవం అంతా కూడా లేదు నా వయస్సు, కానీ ఏదో పేరు తెచ్చుకోవాలని ఇలాంటి పిచ్చి ప్రశ్నలు మిమ్మల్ని అడిగాను. నన్ను క్షమించండి. నాకొక్కటి అర్థమైంది. నేనిప్పుడు మిమ్మల్ని నమ్ముతున్నాను. దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాను అంటూ గుడివైపుగా వెళ్ళింది ఆవిడ. నవ్వుతూ బయటకు వెళ్ళాడు పూజారి. ఇదండి ఈరోజు చిన్ని కథ. నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.